గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. జూన్ 5న జాబ్ క్యాలెండర్ వస్తుందా లేదా సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. సో వారి కోసం ఈ వీడియో చేయడం జరుగుతుందండి. యాక్చువల్గా జూన్ 5న మనకు క్యాబినెట్ మీటింగ్ ఉన్నది. సో ఉద్యోగాల యొక్క సమస్యలపై చర్చ జరుగుతుంది. అదేవిధంగా రైతు భరోసా, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళ లాంటి దానిపైన చర్చ జరుగుతుంది. మరి జాబ్ క్యాలెండర్ గురించి చర్చ జరుగుతుంది అనేసి ఒక చిన్న టాక్ అయితే రావడం జరిగింది. సో వాస్తవానికి జూన్ 2న ఎంతోమంది వెయ్యి కళ్ళతో ఎదురు చూసినటువంటి జాబ్ క్యాలెండరు వస్తుంది అనేసి నిరుద్యోగులు ఎదురు చూశారు. కానీ ఆ రోజు నిరాశనే మిగిలింది. కనీసం జూన్ 5న జాబ్ క్యాలెండర్ వస్తుందా లేదా అనేసి అడుగుతున్నారు. జూన్ 5న ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ గురించి క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడుకుంటారండి. ఎందుకంటే ఆ రాష్ట్ర యొక్క ఆర్థిక పరిస్థితులను బట్టి మరి ఎప్పుడు వేయాలి నోటిఫికేషన్స్ అనేది ఆ రోజు చర్చించుకుంటారనేసి చాలామంది నేతలు చెప్పడం జరుగుతుంది. సో ఖచ్చితంగా అయితే జాబ్ క్యాలెండర్ అనేది వస్తుంది. మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకోండి.